నిమ్మగడ్డ నరసింహ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నూజివీడు నియోజకవర్గం. వేంపాడు అగ్రహార భూ సమస్యని పరిష్కరించే విషయంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందని, నూజివీడు మండలంలో 4 గ్రామాలు, బాపులపాడు మండలం ఒక గ్రామం, ఈ 5 గ్రామాల పేద సాగుదారులందరూ కలిపి గత 80 ఏళ్లుగా అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉన్నది. 1943 దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అనేక కోర్టులో దావాలు నడుస్తా ఉన్నాయి. ఏ కోర్టులో కూడా ఈ భూమి దేవాలయ భూమికి చెందింది అని చెప్పని ఏ కోర్టు కూడా నిర్ధారించలేదు. గౌరవ హైకోర్టు 71వ సంవత్సరంలో ఈ గొల్లపల్లి అగ్రహారాన్ని ఏనాం ఎస్టేట్ విలేజ్గా డిక్లేర్ చేసింది. 1948 ఏనాం ఎస్టేట్ అబాలిషన్ చట్ట ప్రకారం ఎవరైతే సాగుదారులుగా ఉన్నారో వీరందరికీ రైతువారి పట్టాలు ఇవ్వాలని చెప్పని నిర్ధారించింది. దీని మీద ఎండోమెంట్ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత 90లో గౌరవ సుప్రీంకోర్టు కూడా ఎండోమెంట్ వారికి ఒక రాజీ ఫార్ములా తీసుకొస్తూనే 71 హైకోర్టు జడ్జిమెంట్ ని ఆమోదించింది, అట్లాగే దాన్ని మద్దతు ఇచ్చింది. దీని ప్రకారం 48 చట్ట ప్రకారం ఎవరైతే సాగుదారులుగా ఉన్నారో వీళ్ళందరికీ రైతు వారి హక్కులు కల్పించాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో రెవెన్యూ అట్లాగే ఎండోమెంట్ అధికారుల తాత్సారం వల్ల, నిర్లక్ష్యం వల్ల, మోసపూరితం వల్ల ఈ రోజున ఈ 1350 మంది రైతులు అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. గతంలో 2003లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 430 జీవోను విడుదల చేసి ఈ సాగుదారులందరికీ హక్కులు కల్పించాలని చెప్పని జీవో గవర్నర్ గారి ద్వారా రిలీజ్ చేశారు. దురదృష్టం ఏంటంటే 2013లో ఆ జీవోని గౌరవ హైకోర్టు కొట్టివేయడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం రైతులను మోసగించాలనే దురుద్దేశంతో ఎండోమెంట్ అధికారులు ఈ రోజున అనేక లిటిగేషన్లు పెట్టడం వల్ల ఈ రోజున రైతులు నష్టపోతున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని వేంపాడు రైతులకి గురితాళ్లుగా ఉన్న 79 జీవోని వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా వేంపాడు సాగుదారులుగా, కౌలుదారులుగా ప్రకటించిన 102 జీవోని వెంటనే రద్దు చేసి ఈ 1350 మంది పేద సాగుదారులందరికీ కలిపి శాశ్వతమైన హక్కులు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ నూజివీడు నియోజకవర్గ కమిటీ విజ్ఞప్తి చేస్తున్నది.